చెవుల ముందా కొమ్ముల ముందా అంటే ముందు వచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే ముందు అన్నట్టు ముందు నుంచి తెలియని ఈ kabhul shrnagala ఇప్పుడు ఎక్కువ తింటున్నాం. నేనైతే ఫస్ట్ అయితే అసలు ఇవి తెలియనే తెలియదు మాకు. ఒక పది సంవత్సరాల కిందటనైతే అసలు ఈ kabhul shrnagala అంటేనే తెలియదు, కూర అంటేనే తెలియదు. ఇప్పుడైతే ఏ ఫంక్షన్లో చూడు, ఏదైనా చూడండి, ఈ kabhul shrnagala ఎక్కువ వాడుతున్నారు. ఈ రెడ్ కలర్ శనగలు అయితే అవి మన శనగలు అయితే ఎక్కువనైతే ఫంక్షన్లకు అయితే దేనికైతే వాడరు, ఓన్లీ మొలకలకు. ఇంకా ఏమున్నది, ఇంట్లో ఎప్పుడో ఒకసారి పండగలప్పుడు గుడాలకు తప్ప దేనికి వాడతలేరు. ఎక్కువనైతే వీటికే ఎక్కువనైతే ప్రాముఖ్యత ఇస్తారు kabhul shrnagalaకి. ఈరోజైతే kabhul shrnagala అయితే నేనైతే కూర చేస్తాను. నేనైతే kabhul shrnagala ఎప్పుడు వండినా కానీ అందులో నాకు మసాలాలు ఎత్తే నాకు అస్సలు నచ్చదు. ఈ కూరలో కాదు ఏ కూరలు వండినా కానీ నేను మసాలాలు వేయ. ఈ కూర చిక్కగా రావడానికి ఇంతంత పల్లీల పొడో, నువ్వుల పొడో, లేకపోతే రెండు చెంచాల శనగపిండి నీళ్ళలో కలిపి దాంట్లో పోతే కూర మంచిగా చిక్కగా అవుతుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.